WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారము
గురుగారు, వామన జయంతి రాబోతుంది. ఆ రోజు ప్రత్యేకత చెప్పండి, ఏం చేసుకోవాలి, ఆ రోజు విశిష్టత కూడా చెప్పండి గురుగారు.
ఓకే. జయంతి అంటే అర్థం పుట్టడం అని కాదు, మనమంతా పుడతాం. స్వామి జయంతి అంటే లోపల ఉన్నవాడు మాయమయ్యి ఎదురుగుండా నిలబడతాడు, అది జయంతి అంటే. శ్రీరాముడు గర్భంలో ఉండి గర్భము ద్వారానే బయటకు వచ్చాడు. కృష్ణుడు అలా రాలేదు, లోపలున్నాడు, మాయమయ్యాడు, ఇక్కడికి వచ్చాడు. ఇది జయంతి. జయంతి అంటే అర్థం ఇంకోటి, రోజు, నక్షత్రము, మాసము, తిథి మూడు కలిసి వచ్చేది జయంతి. ఇది సరే అంచండి. వామనావతారం గురించి మళ్ళీ చాలామందికి అపోహలున్నాయి. పెద్ద మనిషి అడిగింది 3 అడుగులండి, 2 అడుగులు కొలిచేసుకుని మూడో నాకు లేదని చెప్పి నెత్తి మీద కాలు పెడతాడా? ఇంత మోసమా పెద్ద మనిషి? తల్లులారా, తండ్రులారా, నమస్కారం. వామనుడు ఎందుకు 3 అడుగులు అడిగాడు, ఎందుకు ఆ పనిచేశాడు? పురాణాలన్నిటిలో ఉన్నాయి. ఎందుకని? ఇంద్రుడి సామ్రాజ్యం ఇంద్రుడికి ఇవ్వడానికి ఒక వాక్యం చెప్పారు పురాణాల్లో, అంతే తప్ప ఇది ఏమిటి అన్నది ఎక్కడ చెప్పలే. ఎక్కడుంది ఇది? యజుర్వేదంలో ఉంది. వామనావతారానికంటే ముందుట ప్రపంచం అంతా ఉంది, సృష్టి అంతా. రాక్షసులు ఇక్కడ కూర్చుని ఇలా కళ్ళు మూసుకుని ఫలానా చోటు అనుకున్నాను అనుకోండి, అంతవరకు వీడి సామ్రాజ్యం. అంటే నేను ఇక్కడ ఇంకా హైదరాబాద్లో కూర్చుని ట్రఫాల్గర్ స్క్వేర్ అన్నాను, లండన్లో ఎక్కడ ఉంటుంది అది, అంతవరకు నా ప్రాపర్టీయే, వాడు మాట్లాడడానికి వీల్లేదు. లేకపోతే ఇక్కడే కూర్చున్నాను, చంద్రమండలం ఉన్నా చంద్రమండలం దాకా నా ప్రాపర్టీ. రాక్షసుడికి అలా ఉండేట. దేవతలంతా వచ్చారట, ఏమయ్యా మూడు మనం బ్రదర్స్మే కదా, మాకు వాటా ఇవ్వండి. రాక్షసులు అన్నట్ట ఇంద్రుడిని, నువ్వు వెళ్ళి కొలుచుకునిరా, కొలుచుకొస్తే ఇంత కావాలి కొలు, నువ్వు ఆ కొలుచుకుని ప్రాంతం ఇచ్చేస్తావు అన్నట్టు. ఇంద్రుడు తెలివితేటలండి బాబు, ఎక్కడ చదివాడో తెలియదు. ఆ ఇంద్రుడు లాంటి వాడు చాలామంది ఉన్నారు, జగన్మోహనంగా ఉన్నారు చాలామంది. ఏం చేసేట ఇంద్రుడు వెంటనే రూపం మార్చాట. ఇంద్ర సలావురీ భూత్వ, ఓ గజంబద్ద కింద మారాట. సలావురికి భూత్వ త్రిభి పరిక్రామత్, 3 సార్లు ఇలా ఇలా కూర్చోట. అంటే ఏమైంది? సలాకి అంటే గజంబద్ద కింద, గజంబద్ద 3 సార్లు కొలుచుకున్నట్ట. మనకైతే గజంబద్ద, ఆయనకేమిటి భూలోకం అంతా ఒక అడుగుతో కొలిచేశాడు, పైలోకం అంతా ఒక అడుగు, మొత్తం అంతా ఇంకో అడుగుతో కొలిచాడు. రెండో అడుగు ఎక్కడ పెట్టాడు? పాతాళంలో పెట్టాడు. ఇప్పుడు అంతా సామ్రాజ్యం ఎవరిదండి?
దేవతలదే కదా. ఈ సామ్రాజ్యం రాక్షసులు పట్టుకుపోతే ఇంద్రుడి కోసం ఈయన వచ్చి 3 అడుగుల నేల అడిగాడు. అది తమాషా, 3 అడుగులు అడగడంలో అంతరార్థం అది. ఒక కాలితోటి భూమినంతా ఆక్రమించాడా, ఓ కాలితోటి పైలోకమంతా తీసుకున్నాడా, మధ్య గాలి కూడా అయిపోయింది. నాలుగోది ఎక్కడ? నెత్తి మీద పెట్టాలి. మోసం చేయడానికి కాదమ్మా అది. మీకు ఉద్యోగం ఇస్తానని చెప్పి హైదరాబాదు బొంబాయితో వెళ్ళిపోతారు. అదే పక్కన మా తాడిపత్రి పక్కన లంకలు కూడా ఉంది, అక్కడ ఇస్తా ఉన్నాను ఉద్యోగం. ఏం చేస్తారు? అది అడవి ప్రాంతం నా వల్ల కదండి అంటాం మనమంతా. అప్పుడు మన గవర్నమెంట్ చేసేవాళ్ళు మీకు క్వార్టర్స్ ఇస్తాం, క్వార్టర్ కాదు క్వార్టర్స్ ఇస్తాం, అలాగే వెహికల్ ఇస్తాం, అటెండర్ని ఇస్తాం, ఎక్స్ట్రా ఫెసిలిటీస్ ఇస్తారు. పాతాళ లోకంలో ఇంద్రుడు లేడమ్మా. పాతాళ లోకంలో ఇంద్ర పదవికి ఎవడు వెళ్ళటం లేదు. అందుకని వామన అవతారంలో నెత్తి మీద కాలు పెట్టి అతన్ని పాతాళ లోకానికి ఇంద్ర పదవి ఇచ్చి మనకు స్పెషల్ అలవెన్స్ ఏమిటన్నట్ట, నీ గేటు దగ్గర నేను కాపలా ఉంటాను రా ఈ కల్పాంతం అంతాను, నేనే కాపలాగా ఉంటాను, నీ మీద కూడా రాక్షసుడు రాడు. అందుకనే దీపావళి మర్నాడు ఏమంటే ఆయన బయటకు వస్తాడు, సంక్రాంతి నాడు బయటకు వస్తాడంటే ఇది కారణం. ఇందుకోసం 3 అడుగులు అడిగాడు ఆయన. ఇంకొక మాట ఉంది, ప్రపంచమంతా భగవంతుడి సృష్టి. అది ఎక్కడ మరి స్టాంప్ వేయలేదు, ISI mark. అందుకని మొదటి పాదంతో భూమి మీద మార్క్ వేసేట ఆయన, రెండో పాదంతో పైనంతా వేసుకున్నట్ట. ఒక ఆళ్ళవార్లు అంటారు, ఏమయ్యా ఇంతమందిని గుర్తుపెట్టావు కదా, ఆ కాలేదో నా నెత్తి మీద కూడా పెడితే నేను నీవాడని అర్థమవుతుంది కదా అన్నాడు. అంటే భగవంతుడు ఇదంతా నాదే అని చెప్పడానికి త్రిభి పరిక్రామతి పురుష సూక్తంలో కూడా 3 పాదాలు ఉన్నాయి అని చెప్పి చెప్తారు. ఇది అర్థము వామన జయంతి. ఓం నమో భగవతే కారణ వామనాయ సర్వరక్షాం కురు కురు స్వాహ. ఓ వామన నన్ను రక్షించు. అంచేత వామన అవతారం ఫోటో పెట్టుకుని పూజ చేసామనుకోండి శ్రద్ధగా, ఎన్నాళ్ళైతే అన్నాళ్ళు మనకి రావాల్సిన ఆస్తులు ఎక్కడున్నాయో అన్నీ మనకు వస్తాయి. అంటే కోర్టు కేసులు కావచ్చు, మరొకటి కావచ్చు. ఎంచేత వామనుడు చేసి మనదే కదా. దాన్నే పోతన గారు అంతింత పోతన గారు పొగుడుతారు వీళ్ళు. పోతన గారి కంటే ముందు వామన పురాణంలో ఉంది వర్ణన, అతని కంటే ముందు అప్పయ్య దీక్షితుల వారు ఆయన స్తోత్రం రాశారు ఇలాంటిది. అంటే పోతన గారు కాపీ కొట్టాను కాదు, అవన్నీ విన్నారు ఆయన. కానీ మన తెలుగు వాళ్ళంతా ఏం చేస్తుంటారు, ఎక్కడైనా వస్తే వీళ్ళు గొప్పగా పోయాడు, వ్యాసుడు తప్పు రాశాడండి, నీళ్లు బంగారం గారు. ఇది పద్ధతి. అంటే వామనావతారంలో ఉన్న విశేషం అది. అంటే వామనుడు పొట్టిగా ఉన్నాడు, పొట్టిగా దేనికోసం వచ్చాడు? చక్కగా. అలాంటప్పుడు కూడా లక్ష్మీదేవి దిగలెట్టు కిందకి.
యాచన కోసం పెడతాడు, లక్ష్మీదేవి ఇక్కడ ఉందిట. ఈయన కొత్తగా కండువా వేసుకున్నాడు. అన్నమయ్య కీర్తన అరతెర మరుగున ఆడినదే అని చెప్పి చాలామంది తెలియదు. అది అరతెర మరుగున ఆడినదే అలమేల్మంగ, లోపలుంది ఆవిడ, బయటపడిపోవడానికి ప్రయత్నిస్తుంది ఆవిడ. మాటి మాటికి ఈ కంకుడిని ఇలా ఇలా కొత్తగా బయటేసుకున్న అమ్మాయి సర్దుకుంటుంది పల్లెటూరులో, అలా సర్దుకుంటున్నాడు నేను పాపం. పోతన గారు ఎంత అందంగా రాశాడో మాట అదిట. అందుకని అలాంటి వామనావతారంలో ఎన్ని అందాలు ఉన్నాయో, ఎన్ని విశేషాలు ఉన్నాయో చూడండి. అలాంటి వామనుడు మనకందరికీ కూడా క్షేమం కలిగించుగాక, వామనుడు అంటే మనందరినీ కూడా అక్కడ దాకా తీసుకుని వెళ్ళుగాక. వామాని నయతి ఇది వామన, మీరు ఊహించనంత గొప్ప పవిత్రతని, సుఖములని, సంపదలని ఇచ్చువాడు గనక వామనుడు. అది విశేషం.